Welcome to 24/7 top news, trust of people. నేను మీ ప్రశాంత్. అసలు ఢిల్లీలో రైతులు ధర్నాలు ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ డిమాండ్స్ ఏంటి? రైతుల డిమాండ్లు 2020, 2021లో తమపై పెట్టిన కేసుల్ని తొలగించాలని, లఖింపూర్ ఖేరీ ఘటనలో బాధితులకు న్యాయం చేయాలని, 2023 ఎలక్ట్రిసిటీ సవరణ బిల్లును వెనక్కి తీసుకోవాలని, ఎంఎస్పిపై స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ను అమలు చేయాలని, దేశవ్యాప్తంగా రైతుల కూలీల డిమాండ్లను మాఫీ చేయాలని, ప్రపంచ వాణిజ్య సంస్థ నుండి భారత్ తొలగాలని, వ్యవసాయ ఉత్పత్తుల దిగుమతులపై ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించడం మానుకోవాలని, ఇంపోర్ట్ డ్యూటీ పెంచి దేశీయ రైతులను కాపాడాలని, ఇలా చాలా డిమాండ్లను రైతులు వినిపిస్తున్నారు. వెరసివారి వీపులపై పల్లెట్ల లాఠీ ధర్నా, దున్నేవారికి భూమికి బదులు వారి వీపులు దున్నుతున్న కేంద్రం. భవిష్యత్తులో ఇలాగే కొనసాగితే ఇక దేశంలో వ్యవసాయం బ్రతకదు, రైతు అనేవాడు ఉండడు. కార్పొరేటర్లకు దోచిపెట్టే ప్రభుత్వం అన్నదాతల పట్ల అత్యంత క్రూరంగా ప్రవర్తిస్తుంది. స్వాతంత్రం అనంతరం ఇలాంటి దాడులు రైతులపై ఎక్కడా జరగలేదని పలువురు మేధావులు ఆవేదన వ్యక్తం పరుస్తున్నారు.